విఘ్నేశ్వరుడు పూజ కోసం అని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా అన్నింటినీ రెడీ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ రాజు వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి ఇంట్లోనికి చాలా ఘనంగా అయితే తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో పంతులు గారు ఇంటికి రావటంతో పూజను అయితే మొదలు పెడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ, దేవుడా ఇక నుండి ఎలాంటి విఘ్నాలు లేకుండా అంతా మంచిగా ఉండేటట్లు నువ్వే ఆశీర్వదించు, అంతా మంచిగా అయ్యేటట్లుగా నువ్వే చూడు అని చెప్పేసి అయితే అంటూ మొక్కుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని అక్కడ తీర్థంలో అయితే కొంచెం విషాన్ని కలిపేస్తూ ఉంటుంది. అది చూసి అది ఎవరు చూడకపోవటంతో అమ్మయ్య అంతా జరిపేశాను, ఇక ఆ కావ్య కానీ ఇది తాగాలి, అప్పుడు కదా తెల్లవారేలోపు నేను అనుకున్నది మొత్తం సాధించగలిగాను అని అనుకుంటాను అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు పూజను మొత్తం పూర్తి చేసేసి అందరికీ ఆ తీర్థాన్ని అయితే ఇస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రుద్రాణి అయితే, ఇప్పుడు చూడరా ఆ కావ్య గాని అది తాగాలి, అప్పుడు నాకు ప్రశాంతంగా ఉంటుంది, నేను అనుకున్నది కూడా జరుగుతుంది, లేకపోతే ఈ ఇంటికి వారసుడిని ఇస్తుందా వారసుడిని, అది ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు రాజ్ కావ్య వాళ్ళ దగ్గరికి వచ్చి తీర్థాన్ని ఇస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రుద్రాణి అయితే, నాకు కావాల్సింది అదే కదా, తాగు తాగు, ఆ తర్వాత ఏం జరుగుతుందో నీకే తెలుస్తుందిలే అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా ఆ తీర్థాన్ని తీసుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కానీ కాసేపట్లో జరుగుతుంది, అది మీరు చూద్దురు గాని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.